నా తల్లిదండ్రులు ఎవరో తెలియకపోవచ్చు, కానీ పుట్టుకలో ఏ తప్పు పాపం ఉండి ఉండదండి అని అక్షయ వేదవతి ఇంటికి వచ్చిన గెస్టులకు చెప్తూ ఉంటుంది. అక్షయ్ అమ్మోరు తల్లి అక్షయ్ను ఏమన్నా అన్నారంటే ఆ పాపం మీ పిల్లలకు తగులుతుంది అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఏదైనా మాట్లాడేటప్పుడు వెనుక ముందు ఆలోచించి మాట్లాడటం మంచిదమ్మా, వేదవతి కుటుంబం మీద బురద చల్లాలని చూడకండి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇంకెప్పుడైనా ఇలాంటి మాటలు మాట్లాడకండమ్మా, ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని ప్రసాదరావు అంటాడు. ఇక గెస్టులు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంటికి వచ్చిన గెస్టులతో కూడా మాట పడాల్సి వస్తుంది అని నిహారిక అంటూ ఉంటే, తప్పులు మన వైపు పెట్టుకుని ఎదుటి వారిని ఎల్లెత్తి చూపించడం ఎందుకు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. తప్పుల గురించి నువ్వు నీ భార్య మాట్లాడాలి అని శ్రీకర్ అంటూ ఉంటాడు. అవని నీ కూతురు గనుక ఉండుంటే ఇలాంటి వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడేవారు కాదు కదా అని వేదవతి అంటూ ఉంటుంది. కొన్ని రోజులు ఇలాంటి మాటలు తప్పవమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇంట్లో జాతకంతో అడుగు పెట్టాల్సిన మనవరాలు ఎక్కడ ఉందో ఏంటో, అమ్మవారి అంశతో ఇంట్లో ఆ మహర్జాతకురాలు అడుగు పెట్టినప్పుడు ఈ సమస్యలన్నీ తొలగిపోతాయి అని వేదవతి కుటుంబ సభ్యులకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మహర్జాతకురాలు ఈ అక్షయనని నాకు తెలుసు, ఈ అక్షయే మీ మనవరాలని మీ అందరికీ తెలిసే లోపల ఈ అక్షయను ఇక్కడి నుంచి మాయం చేయాలి. ముందు వికాస్తో కలిసి ఆ శివమణిని సొంతం చేసుకోవాలని నిహారిక మనసులో అనుకుంటుంది. కూతురు గురించి తెలిస్తేనే ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. కూతురు గురించి ఏం చేయాలో తెలుసు బావా, ఒక అరగంటలో వస్తాను అని చెప్పి అవని శ్రీకర్కి చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అవని సిద్ధేశ్వర స్వామి దగ్గరికి వెళ్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు అని సిద్ధేశ్వర స్వామి అడుగుతూ ఉంటారు. బ్రతకడానికి ఒక దారి ఉంటుంది, చావడానికి ఒక దారి ఉంటుంది, ఏ దారిలో నడవాలో అర్థం కాక ఇక్కడికి వచ్చానని అవని చెప్తూ ఉంటుంది. ఏమైంది తల్లి, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని సిద్ధేశ్వర స్వామి అంటూ ఉంటారు. బిడ్డ కనిపించట్లేదని బాధలో ఉంటే అక్షయ్ గురించి ఇంట్లో వాళ్ళందరూ తలో రకంగా మాట్లాడుతున్నారు. ఇంటికి వచ్చిన గెస్టులు అవని శ్రీకర్ల అక్రమ సంబంధం గురించి మాట్లాడిన విషయాలను గురువు గారికి అవని చెప్తూ ఉంటుంది. ఇలాంటి మాటలు వినడం కోసమా ఇంకా బ్రతుకుంది అని అవని సిద్ధేశ్వర స్వామిని అడుగుతూ ఉంటుంది. సంస్కారహీనులు అలాగే మాట్లాడతారమ్మా, అలాంటి వాళ్ళకు నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే, అలా అంటే ఎలా స్వామి, వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి కదా, అలాంటి వాళ్ళకు సమాధానం చెప్పాలంటే బిడ్డ కళ్ళ ముందుకు రావాలి కదా, బిడ్డ బ్రతుకుందని చెప్పిన మీరే బిడ్డ ఎక్కడ ఉందో ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఘట్టంలేని వంశ వారసురాలు జాడ ఎందుకు చెప్పలేకపోతున్నారు? మీరు ఎంతో శక్తివంతులు, అలాంటి మీరే బిడ్డ ఆచూకీ చెప్పలేకపోతున్నారంటే ఇంకెవరు బిడ్డ గురించి చెప్తారు? ఇప్పటి వరకు ఆ అమ్మవారు ఆడుకున్న ఆటలు చాలు, నిత్యం అమ్మవారితో పోరాటం చేయలేవును. బిడ్డ ఆచూకీ తెలుస్తుందన్న ఆలోచనలు సన్నగిల్లిపోయాయి, ఆలోచనలు చచ్చిపోయాయి. ఇక మీరు మీ స్వామినో సమాధానం చెప్పక తప్పదు. మీరు సమస్యకు పరిష్కారం చూపిస్తేనే ఇక్కడి నుంచి కదులుతాను, లేదంటే ఇక్కడే చచ్చిపోతాను అని అవని సిద్ధేశ్వర స్వామికి చెప్తూ ఉంటుంది. బిడ్డ గురించి ప్రయత్నం చేస్తూనే ఉన్నానమ్మా. కుటుంబానికి ఏదైనా మేలు చేయగలనంటే అది నీ బిడ్డ సంబంధించిన మేలే. నీ కుటుంబానికి మేలైన బహుమతి ఇవ్వాలి అంటే అది నీ బిడ్డే. 2 రోజుల్లో శివరాత్రి అకుంఠిత దీక్షతో ఆ శివయ్యకు అభిషేకం చేస్తాను, మహాకుంభయాగం చేస్తాను.
పంచాక్షరి మంత్రాలతో
శివరాత్రి రోజు తప్పకుండా బిడ్డ ఆచూకీ నీకు తెలియజేస్తాను అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే అవని చాలా సంతోషంగా, నిజంగా శివరాత్రి రోజు బిడ్డ ఆచూకీ చెప్తారా అని అడుగుతూ ఉంటే చెప్తానమ్మా అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. ఆ యాగ ఫలితం అంతలా ఉంటుందా అని అవని అడుగుతూ ఉంటే ఉంటుందమ్మా అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. నిశ్చింతగా వెళ్ళమ్మా, ఈ విషయం వేదవతి గారికి చెప్పు అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే ఇప్పుడు చెప్పను స్వామి, ఆ రోజే చెప్తాను, మీరు కూడా చెప్పకండి, శివరాత్రి రోజు కూతురు జాడ తెలుస్తుంది అని అవని చాలా సంతోషంగా శివయ్యకు నమస్కారం చేసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శివయ్య, ఎలాగైనా ఈ తల్లికి నువ్వే న్యాయం చేయాలయ్యా, ఓం నమ శివాయ అని సిద్ధేశ్వర స్వామి శివలింగానికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు నిహారిక బాయ్ ఫ్రెండ్ వికాస్ వేదవతి ఇంటి దగ్గరికి వస్తాడు. అప్పుడు అక్షయ్కు కన్నదురుతూ ఉంటుంది. ఇదేంటి, ఏమైనా చెడు జరగబోతుందా, కన్నదురుతుంది ఏంటి అని అక్షయ మనసులో అనుకుని తన పని తను చేసుకుంటూ ఉంటే డైనింగ్ టేబుల్ మీద నుంచి గ్లాస్ కింద పడి పగిలిపోతుంది. ఏంటి ఇలా జరుగుతుంది అని అక్షయ మనసులో అనుకుని కింద పడ్డ గ్లాస్ గాజు పెంకులను ఏరుతూ ఉంటుంది. ఇక అప్పుడు వికాస్ వేదవతి ఇంట్లోకి అడుగు పెడుతూ, అక్షయ, నీ జాతకాన్ని అడ్డు పెట్టుకుని జాతకం మార్చుకోబోతున్నాను, నీకు bad time good time start అవబోతుంది అని మనసులో అనుకుని వేదవతి ఇంట్లోకి షూతోనే వస్తూ ఉంటాడు. ఇక అమ్మవారు మన కళ్ళకు కనిపిస్తూ ఉంటుంది. అక్షయ చేతులకి గాజు పెంకులు గుచ్చుకోవడంతో అక్షయ అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. వికాస్ వేదవతి ఇంట్లోకి వచ్చి నిహారిక నిహారిక అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. నిహారిక కూడా హాల్లోకి వచ్చి ఎప్పుడు వచ్చావు బావా అని చెప్పి వికాస్ని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే వచ్చాను, ముందు పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటాను అని వికాస్ వేదవతి ప్రసాదరావుల కాళ్ళ మీద పడతారు. చల్లగా ఉండు అని చెప్పి వేదవతి ప్రసాదరావు దీవిస్తారు. ఏంటి ఇంతకు ముందు నీ దగ్గర ఇలాంటి ఓవర్ యాక్షన్లు చాలానే చూసాంలే అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. అప్పుడు వేరు ఇప్పుడు వేరు అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. ఏంటి చాలా బక్కగా అయిపోయావు అని కృష్ణ అడుగుతూ ఉంటే జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు తిని ఇలా తయారయ్యాను అని చెప్పి వికాస్ చెప్తూ ఉంటాడు. నువ్వు ఎదుటి వారిని ఎదురు దెబ్బలు పడేలా చేస్తావు కానీ నువ్వు ఎదురు దెబ్బలు తినటం ఏంటి అని అవని వికాస్ని అడుగుతూ ఉంటుంది. చెడ్డ వాళ్ళతో చేతులు కలిపి చెడ్డ పనులు చేయాలని చూస్తే దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడని శ్రీకర్ అంటూ ఉంటే గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది నాకు గుర్తే ఉంది కానీ ఇప్పుడు వేరు అని వికాస్ చెప్తాడు.
నిజంగా నువ్వు మారితే నీకే మంచి చేసే ఒక విషయం ఉంది, మారకుండా మారినట్టు నటిస్తే నీకే ప్రమాదం అని వేదవతి వికాస్కి చెప్తూ ఉంటుంది. నమ్మకం విషయంలో మేమందరం కూడా నమ్మి మోసపోయాము. నిహారికది కూడా దొంగ జాతకం అని తెలిసి మోసపోయామని బాధపడ్డాము. కొడుకు కూడా గుణవంతుడని నమ్మి మోసపోయాము. ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. నాన్న ఇప్పుడు అవన్నీ ఎందుకు అని కృష్ణ అంటాడు. బావా కూర్చో బావా అని నిహారిక అంటే మీరందరూ నిల్చుని ఉంటే నేను కూర్చోవడం ఏంటి అని చెప్పి వికాస్ అంటాడు. అక్షయ మా బావకు మంచినీళ్ళు తీసుకురా అని నిహారిక అంటుంది. ఇక అక్షయ మంచినీళ్ళు తీసుకుని వికాస్ దగ్గరకు వచ్చి తీసుకోండి మంచినీళ్ళు అని చెప్పి వికాస్కి ఇస్తూ ఉంటే వికాస్ అక్షయను అలానే చూస్తూ ఉంటాడు. ఇక వికాస్కి అక్షయ మొహంలో తేజస్సు కనిపిస్తూ ఉంటుంది. భైరవ చెప్పిన విధంగా ఆ శివమణిని సంపాదించగలిగే శక్తి నీలోనే ఉంది. ఆ శక్తి, ఆ తేజస్సు నీ మొహంలో నాకు కనిపిస్తుంది అని వికాస్ మనసులో అనుకుంటూ ఉంటే బావా మంచినీళ్ళు తీసుకో అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఎవరి పాప ఇంత క్యూట్గా ఉంది అని వికాస్ మంచినీళ్ళు అక్షయ్ దగ్గర నుంచి తీసుకుని తాగుతూ ఉంటాడు. ఈ పిల్ల ఒక అనాథలే, ఇంట్లో వచ్చి పడింది, అదృష్టం కొద్దీ అవని పిన్ని వాళ్లకు బాగా ఇష్టమైన పాప అని శౌర్య వికాస్కి చెప్తూ ఉంటుంది. ఇక వికాస్ అక్షయ్ను అలానే చూస్తూ ఉంటాడు. ఈ దొంగ కళ్ళవాడు అవనికి దొరికిపోయేలా ఉన్నాడు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. వికాస్లో మార్పు వచ్చిందంటే నాకైతే అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు అని శ్రీకర్ అంటూ ఉంటే నాకు కూడా సేమ్ ఫీలింగ్ అని చెప్పి పెద్దిరాజు అంటాడు. వచ్చావు, అందరినీ చూసావు, పలకరించావు కదా, ఇక బయలుదేరు అని అవని వికాస్ని అంటూ ఉంటుంది. అయ్యో ఏంటండి అంత మాట అనేశారు, నేను 2 రోజులు మీతో కలిసి ఉందామని వచ్చాను అని వికాస్ అంటూ ఉంటాడు. నీ వల్ల మా ఇంటికి జరిగిన మేలు చాలు, నువ్వేం మా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, మీరు అంతగా కావాలంటే నిహారిక వాళ్ళ ఇల్లుంది కదా అక్కడ ఉండండి వెళ్ళి అని అవని చెప్తూ ఉంటుంది. అవని నీకు కొంచెం కూడా మొహమాటం లేదా, మా బావ మొహంపై అలాంటి మాటలు మాట్లాడతావేంటి అని చెప్పి నిహారిక అంటుంది. అవని అన్న దాంట్లో తప్పేముంది, మీ బావ మన ఇంట్లో ఉండటం ఏంటి అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. అడ్డమైన వాళ్ళను అనాథలను తీసుకొచ్చి మీరైతే ఇంట్లో పెడతారు కానీ పుట్టింటి వాళ్ళు వచ్చి అత్తారింట్లో 2 రోజులు ఉండటానికి లేదా, మీరేం మాట్లాడట్లేదేంటత్తయ్య అని చెప్పి నిహారిక వేదవతిని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విషయంలో కూడా గొడవ అవసరమా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. 2 రోజులే కదా ఉండనివ్వండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నువ్వు రా బాబా వెళ్దాం అని చెప్పి నిహారిక వికాస్ని తీసుకుని లోపలికి వెళ్తుంటే వికాస్ అక్షయ్ వైపు అలానే చూస్తూ లోపలికి వెళ్తాడు. ఈ వికాస్ గాన్ని అంత ఈజీగా నమ్మకూడదు, ఎవరు జాగ్రత్తల్లో వాళ్ళు ఉండండి అని పెద్దరాజు కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటాడు. మరోవైపు వికాస్ ఒంటరిగా కూర్చుని అక్షయ్ గురించి నిహారిక చెప్పింది నిజమో అబద్ధమో ఎలా తెలుసుకోవాలి, భైరవ్ దగ్గరకు అక్షయ్ను తీసుకెళ్ళటానికంటే ముందు అక్షయ్ను టెస్ట్ చేయాలి, నిజంగా అక్షయ్కు పాములు పట్టుకునే శక్తి ఉందా అని వికాస్ మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే వేదవతి ఇంట్లో కిటికీలో నుంచి బుస్ బుస్ అని ఒక సౌండ్ వస్తూ ఉంటుంది. ఇదేంటి ఎక్కడో పాము బుసలు కొడుతున్నట్టు బుస్ బుస్ అని సౌండ్ వస్తుంది అని వికాస్ అటు ఇటు చూస్తూ ఉంటే కిటికీలో నుంచి పాము బుసలు కొడుతూ ఉంటుంది. ఓరి నైనో, పాముని ఇలా తలుచుకున్నానో లేదో పాము డైరెక్ట్గా వచ్చేసి బుసలు కొడుతుంది ఏంటి అని చెప్పి వికాస్ టెన్షన్ పడుతూ దాక్కుంటాడు.
ఇక పాము మెల్లగా కిటికీలోంచి వేదవతి ఇంట్లోకి వస్తుంది. సరాసరి పూజా మందిరంలోకి వెళ్తుంది. అక్షయ పాము పూజా మందిరంలోకి వెళ్ళటం చూస్తుంది. ఇక అక్షయ పూజా మందిరం దగ్గరికి వెళ్ళి పాముని అలానే చూస్తూనే ఉంటుంది. అక్షయను నేను టెస్ట్ చేయాలనుకున్నానో లేదో నాకు అంతా మంచి జరుగుతుంది, నేను అనుకున్న విధంగానే జరుగుతుంది. అక్షయ్ ఇప్పుడు పాముతో ఏం చేస్తుందో చూడాలి. పూజా మందిరంలోకి పాము వెళ్ళింది. పూజా మందిరంలోకి ఎవరైనా కాలు పెడితే కనుక వాళ్ళు కాలిపోతారు కదా, ఇప్పుడు అక్షయ పాముని ఎలా పట్టుకుంటుంది అని చెప్పి వికాస్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్షయ పూజా మందిరం బయట నుంచుని, అమ్మ నాగమ్మ తల్లి, ఏంటమ్మా ఈ సమయంలో ఎక్కడికి వచ్చావు? అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చావా? నిన్ను ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళు భయపడిపోయి నిన్ను చంపటానికి కూడా వెనకాడరమ్మా, నువ్వే బయటికి రమ్మా, లేకపోతే నన్నే రమ్మంటావా అని అక్షయ నాగమ్మ తల్లిని అడుగుతూ ఉంటుంది. అప్పుడు వికాస్ అలానే టెన్షన్ పడుతూ అక్షయ్ వైపు చూస్తూ ఉంటాడు. అక్షయ సరాసరి పూజా మందిరంలోకి అడుగు పెడుతుంది. వికాస్ చూసి, ఇదేంటి అక్షయ్కి ఏం కాలేదు, అక్షయ్ కాలిపోలేదేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్షయ పూజా మందిరంలోకి వెళ్ళి, అమ్మ నాగమ్మ తల్లి రామ్మ, నిన్ను నీ పుట్ట దగ్గరకు పంపిస్తాను అని తీసుకుని బయటకు వస్తుంది. ఓ ఆకలై పాల కోసం వచ్చావా, ఇక్కడే ఉండు నీకు పాలు తీసుకొస్తాను అని అక్షయ పాముని డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టి కిచెన్లోకి వెళ్ళి పాలు తీసుకొచ్చి పాము ముందు పెడుతుంది. అది చూసి వికాస్ షాక్ అవుతాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.